ఇప్పుడు
సార్, నేను ఏమంటున్నా, స్టేషన్ లో ఉన్న వాళ్ళు ముందుకు వస్తే ఎస్ఐ గారు అక్కడ తప్పించుకొని లోపలికి వెళ్ళిపోతే మేము అనలేం కదా.
అట్లనే ఉండదు,
ఎస్ఐ గారు ముందుకు వచ్చి మాట్లాడితే మేము మాట్లాడతాం.
ఒకటి ఒకటి వినండి, ఒకటి వినండి.
మీరు అప్పుడు లేరు కదా సార్, మీరు అప్పుడు లేరు కదా.
ఏ అధికారిగా ఏ అధికారి
ఏ అధికారికైనా చేసే అధికారం లేదు. చట్టం తెలిస్తే మీరు పని చేయండి, లేకుంటే రాజీనామా చేసి వెళ్ళిపోండి మీ ఊర్లకి. నేను తమాషా చేస్తున్నా వచ్చాక రాత్రి మాట ఇచ్చిండు, నేను ఏం చేయాలని చెప్పి కొట్టిండు, మాట తప్పిండు. ఎవరు తప్పిండు మాట? నేను కాంగ్రెస్ కార్యకర్తలు కల్లా కనిపిస్తలేరా? ఎక్కడ కొట్టింది శివ?
చంపలకేసుకుంటే లంచోడకన్నాడు. నేను లంచోడుకున్నా, లంచోడుకు లంచోడుకు పాల్తివాడు, పాల్తివాడు అంట, పాల్తివాడు.
ఎక్కడ ఎవరు ఇచ్చిన అధికారం ఎస్ఐ వసంత్ నాయక్కి? ఎస్ఐ వసంత్ నాయక్ ఎవరు ఇచ్చిన అధికారం కొట్టమని? డస్ ఒక్క నిమిషం, డస్ వేసుకొని కొడతారా?
ఖండిస్తున్నాం పోలీస్.
డస్ వేసుకుంటే కొట్టే రైట్ ఉంటారా? ఒక్కరిని తిరుకొని కొడతారా? ఒక్క దొరికిందా కొట్టింది కదా, ఇంతమంది కొట్టమని చెప్పి ఇప్పుడు పక్కన తప్పించుకొని పోతున్నాడు. ఇప్పుడు వచ్చి కొట్టండి, ఇప్పుడు కొట్టు, కొట్టు కొట్టండి, ఇప్పుడు కొట్టండి.
కొట్టండి, జైలు వేస్తానంట ఇప్పుడే ఈడ నిలబట్టి
ఏమని చెప్పు, ఏమని చెప్పు. వేయండి లోపల వేయండి, లోపల వేయండి, ఇప్పుడు వేయండి,
ఇందాక మీరేంటారు కదా సార్ స్టేషన్
ఆగండి,
ఇందాక మీరేంటారు కదా సార్, మీరే అంటారు కదా సార్, మీరేమన్నారు?
వేయండి అంటున్నా సార్, జైలు వేయండి, జైలు వేయండి అంటున్నా.
ఇక్కడ నిలబడితే తీసుకుపోయి జైలు వేస్తామన్నారు. నిలబడితే ఇంతమంది నిలబడారు అక్కడ బాధితులు, వాళ్ళని ఎవరు చేయలేరు. నేను నేను తప్పు చేసినట్టు అటు ప్రజాస్వామ్యంలో నేను ఒక్కనే తప్పు చేసిన.
ఎస్ఐ ముందల ఎస్ఐ ముందల టిఆర్ఎస్ నాయకురాలు వచ్చి చెప్ చెప్పేసుకొని కొడతారా?
కాలు మీద కాలేసుకొని చెప్పు తీసుకుంటా ఊరికే ఏమంటలేరు, ఏమని అధికారం లేదు.
షేమ్, సిగ్గులో తలదించుకోవాలి డిపార్ట్మెంట్ ఇవాళ.
చెప్పు తీసుకొని ముందరికి వస్తే ఊరిక ఏమంటలేరు.
కామ్ వెళ్ళిపోయినా నేను ఏమనకుండా కామ్ వెళ్ళిపోయినా నేను.
అసలు కాంప్లైంట్ ఇచ్చిన వ్యక్తే లేడు ఇక్కడ, కాంప్లైంట్ ఇచ్చిన వ్యక్తే లేడు.
శివ
అసలు కాంప్లైంట్ ఎవరు ఇచ్చారు ఎవరు నాకు ఇంతవరకు
కంప్లైంట్ ఎక్కడున్నాడు సార్? ఆవులయ్య గారు, వీరయ్య గారు, కంప్లైంట్ ఎక్కడున్నారండి?
అసలు కాంప్లైంట్ రాలేదు నాకు చూపించలే.